Don Media కు స్వాగతం. విమాన ప్రయాణికులు తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. విమానాశ్రయ డైరెక్టర్ ఎం.లక్ష్మికాంత్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కేసరపల్లిలో విమానాశ్రయం ఎదురుగా ఉన్న ప్రాంతంలో ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో విమాన ప్రయాణికులు తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని విజయవాడ విమానాశ్రయ డైరెక్టర్ ఎం.లక్ష్మికాంత్ రెడ్డి తెలిపారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు ప్రముఖులు హాజరుకానున్న నేపథ్యంలో భద్రతా కారణాలరీత్యా జాతీయ రహదారిపై ట్రాఫిక్ స్తంభించే అవకాశం ఉందన్నారు. కావున 12వ తేదీన ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు షెడ్యూల్ చేయబడిన విమానాలలో ప్రయాణించే ప్రయాణికులు 12వ తేదీ ఉదయం 9:30 గంటలలోపు విమానాశ్రయానికి చేరుకోవాలని సూచించారు. ప్రయాణికులే కాకుండా వారిని దించటానికి, తీసుకెళ్లటానికి వాహనాలతో వచ్చేవారు సైతం ఉదయం 9:30 గంటలలోపు విమానాశ్రయానికి చేరుకోవాలని లక్ష్మీకాంత్ రెడ్డి కోరారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.